నమస్తే, welcome to Sama six T V news. రజక కులాలను విస్మరిస్తే సహించేది లేదు. తెలంగాణ రజక సంఘం సమన్వయ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్ సుంకేట పోసెట్టి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రజకులను వాషర్మెన్ ఫెడరేషన్ చైర్మన్ పదవి ఉండేదని, కానీ కేసీఆర్ ప్రభుత్వంలో రజకులను విస్మరించినందుకు కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో రజకులు కీలక పాత్ర పోషించారని, కాబట్టి ఇకనైనా రజక జాతి సంక్షేమమే ధ్యేయంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేయాలని తెలంగాణ రజక సంఘం సమన్వయ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్ సుంకేటి పోసెట్టి అన్నారు. ఏకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా జాతి సమస్యలపై స్పందించకపోతే రానున్న స్థానిక ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
సార్, దాదాపుగా రజకులు ఇప్పుడు ఉన్న పదిహేను లక్షల తొంభై శాతం మంది కుల వృత్తుల మీద, చేతి వృత్తి మీదనే ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. వీళ్ళను పద్దెనిమిది రాష్ట్రాలల్లో ఎస్సీలుగా గుర్తించిండ్రు అధ్యక్ష. మన రాష్ట్రంలోనే వాళ్ళని బీసీ కేటగిరీలో పెట్టిండ్రు. వాళ్ళను తక్షణమే ఎస్సీ కేటగిరీకి మార్చాల్సిన అవసరం ఉన్నది. శాసనసభ, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన సమస్యల్లో దిన అంటే దినవారీగా వచ్చే సమస్యల విషయంలో కూడా ఈ ప్రభుత్వం దృష్టికి కొన్ని అంశాలు తీసుకొస్తున్న అధ్యక్ష. దోబిఘాట్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలి. దోబిఘాట్ల స్థలాన్ని రెవెన్యూ రికార్డు పహానీలలో నమోదు చేయాలి దోబిఘాట్లదని. రజకుల వృత్తిపరంగా ఇనాం భూములు ఇచ్చి ఉన్నారు అధ్యక్ష. అట్టి భూములను వారి పేర్లపై పట్టా పాస్ పుస్తకాలు పహానీలలో కూడా వారు పొందుపరచాలి అధ్యక్ష. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో గల దోబీ పోస్టులు ఏవైతున్నాయో అది రజకుల చేతనే నియామకాలు జరగాలి అధ్యక్ష.
రేవంత్ రెడ్డి గారు దీన్ని.
అధ్యక్ష ఒక్కటే నిమిషం అధ్యక్ష. దేవాలయాలలో పనిచేస్తున్న రజకులు